alampur jogulamba దేవాలయం తెలంగాణ రాష్ట్రం jogulamba జిల్లాలోని alampur గ్రామంలో ఈ jogulamba దేవి ఆలయం ఉంది. శక్తి రూపమైన jogulamba దేవికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం ఇది. 18 అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఒకటైన ఈ దేవాలయం తుంగభద్రా నది ఒడ్డున కృష్ణా నదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో హైదరాబాద్ బెంగళూరు హైవేపై హైదరాబాద్కు దక్షిణాన 200 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. అలంపూర్లో 7వ 8వ శతాబ్దాల్లో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివునికి అంకితం చేయబడిన 9 శివాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయాల సముదాయంలోనే ఈ jogulamba దేవాలయం ఉంది. jogulamba దేవాలయంలో jogulamba, శివుడి రూపమైన బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దేవతలుగా ఉన్నారు. jogulamba అనే పదం యోగులమ్మ అనే తెలుగు పదం నుండి ఉద్భవించిందని ఇక్కడి స్థానికులు చెప్తారు. భారత ప్రభుత్వ ప్రసాద్ తీర్థయాత్ర పునరుజ్జీవన అడ్వాన్స్మెంట్ డ్రైవ్ పథకం కింద చేర్చారు. ఈ దేవాలయం చరిత్ర చూస్తే సతీదేవికి చెందిన పైపళ్లు పడిపోయిన శక్తిపీఠంగా ఈ jogulamba దేవాలయం పరిగణించబడుతోంది. ఈ దేవాలయం 7వ శతాబ్దంలో నిర్మించబడింది. 1390లో బహమనీ సుల్తాన్లచే భూస్థాపితం చేయబడింది. విజయనగర చక్రవర్తి రెండవ హరిహరరాయలు బహమనీ సుల్తాన్ సైన్యంతో పోరాటానికి తన సైన్యాన్ని పంపాడని, తదుపరి దాడులను ఆపడానికి దేవాలయ సముదాయాన్ని పటిష్టపరిచాడని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ దాడిలో దేవాలయం దెబ్బతినటంతో jogulamba అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలోని నవబ్రహ్మ దేవాలయ సముదాయంలోని దేవాలయానికి తరలించి దాచిపెట్టారు. అప్పటి నుండి 2005 వరకు అమ్మవారు ఇదే దేవాలయంలో కొలువై పూజలు అందుకుంటున్నారు. 2005లో jogulamba దేవాలయాన్ని పునర్నిర్మించిన తర్వాత మళ్లీ ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. ఈ దేవాలయానికి వచ్చిన అవార్డులు చూస్తే హిందుస్థాన్ గగన్ గౌరవ్ జ్యోతిర్లింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బెంగళూరులో శక్తిపీఠ సమాగమం నిర్వహించిన సందర్భంగా సాంస్కృతిక రంగంలో సమాజానికి విశేష సేవలు అందిస్తున్న శక్తిపీఠాలకు అందించిన అవార్డులలో jogulamba దేవాలయానికి ప్రతిష్టాత్మక హిందుస్థాన్ గగన్ గౌరవ్ ఇంటర్నేషనల్ అవార్డు 2022లో వచ్చింది. jogulamba దేవస్థానం ఆలయ సిబ్బంది ఈ అవార్డును అందుకున్నారు. jogulamba దేవాలయం కోసం ప్రత్యేకంగా రూపొందించిన వెబ్సైట్ను 2023లో అరణ్య భవన్లో రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ప్రారంభించారు. దేవాలయానికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని నిక్షిప్తం చేయడంతో పాటు భక్తులు సులువుగా ఆలయ దర్శనం, చండీ హోమం, వసతి గదుల బుకింగ్ సేవల వంటివి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునే సదుపాయంతో సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఈ వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకొచ్చింది.